జై శ్రీమన్నారాయణ. అంగదుడు చెప్పాడు, ఒక పని చెబుదాం, ఆ పని బాగా చేస్తే అప్పుడు మన కొలువులో చేర్చుకుందాం అని చెప్పాడు. ఇప్పుడు మనము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి సమయంలో నమ్మకుండా పని చెప్పగలమా? పని చెప్పకుండా మనలో చేర్చుకోగలమా? మనలో చేర్చుకోకుండా పని చెప్పడం కుదరదు. పని చెప్పకుండా మనలో చేర్చుకోవటం కుదరదు కనుక దీనికి అన్యోన్య ఆశ్రయం అనేటటువంటి ఒక దోషం పట్టింది. అంగదుడు చెప్పిన అభిప్రాయానికి కనుక ఇది కుదరదు. మరొక ఆయన చెప్పాడు, ఇక్కడ నుండి ప్రశ్నిద్దామని. ఇక్కడ నుండి మనం ప్రశ్నిస్తే ఆయన మాట మనకు వినిపిస్తోంది, ఆయన రూపం కనిపిస్తోంది. ఆ ప్రశ్నించినప్పుడు వచ్చిన సమాధానం ఒకవేళ మనకు అసంతృప్తికరంగా అనిపించకపోతే యుద్ధానికి ముందు మనకు ఎంతో సహాయం చేయటం కోసమని మనని నమ్మి వచ్చిన ఒక మంచి స్నేహితుని మనం కోల్పోయే ప్రమాదం ఉంది. కనుక అది అంత సమంజసం అనిపించుకోదు. మరి జాంబవంతుడు చెప్పాడు, ఇది సరి అయిన దేశం కాదు, సరి అయిన సమయం కాదు అని. ఇదే సరి అయిన దేశం, ఇదే సరి అయిన కాలం. ఎందుచేత? విభీషణుడు చాలా తెలివైనవాడు కనుక ఎప్పుడైతే మనం యుద్ధ ప్రయత్నం చేస్తున్నామో ఇంకా రావణుని కొలువులో ఉంటే రావణునితో పాటుగా మరణించక తప్పదని తెలుసుకొని రావణాసురునిలో ఉండే దుర్మార్గతను చూచి రావణాసురుని జయించిన వానిని జయించినవాడు రామచంద్రుడని రాముని యొక్క పరాక్రమాన్ని తెలుసుకొని రాముని ఆశ్రయించటానికి వచ్చిన తను గనుక ఇది సరి అయినటువంటిదే, ఆయన బుద్ధికి తగినటువంటిది, ఆశ్రయించవలసిన సమయం కూడా. ఏం అతనికి రాజ్యం మీద ఆశ ఉండి అందుకొరకై శరణు వేడకూడదా అని చెప్పాడు ఆంజనేయస్వామి. కాపాడవచ్చును అని అన్నాడు ఆంజనేయస్వామి. వాల్మీకి భగవానుడు అద రామః, ఇప్పుడు రామచంద్రుడు రాముడు అయ్యాడట. ఇంతవరకు కాదు. రాముడు అంటే అర్థం ఏమిటి? రమతే ఇతి రామః, ఆనందించువాడు రాముడు. ఆయనకు ఆనందం ఎక్కడ ఉంది? అందరూ కాపాడవద్దని అంటూ ఉంటే ఆంజనేయ స్వామి అన్న తరువాత వాయుసుతస్య, వాయుసుతుడు కనుక ప్రాణవాయువు లభిస్తే మనమంతా ఎంత ఆనందంగా కూర్చుంటామో ఆ రీతిగానే రామచంద్రుడు కూడా అదరామః ప్రసన్నాత్మ, ప్రసన్నమైన మనస్సు కలిగినటువంటి వాడై వాయువు యొక్క పని ఏమిటి? ఎగరగొట్టి పారవేస్తుంది. అలాగే రామచంద్రునిలో కలిగినటువంటి సందేహాన్ని కాపాడగలమా లేదా అన్నటువంటి సందేహాన్ని ఎగురగొట్టి పారవేశాడు కనుక ఇప్పుడు రామచంద్రుడు మీరందరూ చెప్పటం అయ్యింది కనుక నా అభిప్రాయం కూడా చెబుతాను వినండి అని తన అభిప్రాయాన్ని చెబుతున్నాడు. రామచంద్రుని అభిప్రాయం తరువాతి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాసు.